Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు ఆసరా చేయూత పథకం గురించి డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులకైతే తీపి కబురుగా మనకైతే మంత్రి సీతక్క గారు ఈ రోజున అందించడం అయితే జరిగిందండి, డిసెంబర్ రెండో తారీఖున. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే ఉందో దీని ద్వారా ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఈసారి వచ్చేసి ఎలాంటి మార్పులు అయితే చేశారని చాలా మంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. అసలు మన తెలంగాణలో వచ్చేసి ఏ విధంగా మన ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందజేస్తుంది ప్రభుత్వం, దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏదైతే ఉందో ఆ డబ్బులు అనేది ఏ రోజున వస్తుంది మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి చాలా రోజులైతే అవుతుందండి, దాదాపుగా రెండు సంవత్సరాలు అయితే అవుతుంది కదా. మరి రెండు సంవత్సరాల్లో ఆరు గ్యారెంటీ పథకాలు వచ్చాయంటే కొంతమందికి అయితే కొన్ని పథకాలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మరి కొన్ని పథకాలు అయితే ఆపేశారు కదా. సో ఆపేసిన పథకాల గురించి ఏమైంది, అసలు మన తెలంగాణలో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఉందా లేదా అని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి వాస్తవంగా చెప్పాలంటే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది మన అందరికైతే రాబోతున్నాయండి. ఇది గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి సర్పంచ్ ఎలక్షన్స్ అయితే నడుస్తున్నాయి కదా. సో దీని కారణంగా వచ్చేసి గ్రామం లెవెల్ నుంచి విరుద్ధం రావద్దు, హామీలు ఇచ్చిన విధంగా మన కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలో రావాలంటే ఇప్పుడు హామీలు ఇచ్చిన విధంగా పథకాలు అయితే మొదలు పెట్టాలి. కాబట్టి ఇప్పుడు హామీలు ఇచ్చిన విధంగానే అందరికైతే కొన్ని పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని మన మంత్రి సీతక్క గారు అయితే చెప్తున్నారు కదా. సో వాస్తవంగా అది నిజంగానే జరుగుతుందండి. ఎందుకంటే పథకాలు అనేది ప్రారంభించడం అయితే జరుగుతుంది కాబట్టి ఈ పథకాల్లోనే ఆసరా చేయూత పథకం కూడా ఒకటి ఉందండి. సో ఈ చేయూత పథకం ద్వారా మనకి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. హామీలు ఇచ్చిన విధంగా ఇప్పటి నుంచి వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు కావచ్చు, వాళ్ళందరికీ అయితే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఒంటరి మహిళలకి, వృద్ధులకి గతంలో చెప్పిన నాలుగు వేల రూపాయలు గుర్తుంది కదా, ఆ డబ్బులు అనేది తప్పకుండా మన ఖాతాలో అయితే జమ అవుతాయండి. ఇంకా వికలాంగులు సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే డిక్లేర్గా చెప్పడం అయితే జరిగింది. సో ఇదంతా మనకైతే డబ్బులు ఈ నెల అవ్వగానే డబ్బులు మన ఖాతాలో అయితే వచ్చేస్తాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.